హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. Bhimavaram A S R నగర్లో టీవీ టవర్ లైన్లో చివరి చివరండి ఈ మున్ని శారీస్ ఉంది, మున్ని శారీ హౌస్ అని ఉంది. ఇక్కడ నేను తీసుకుంటా ఉంటాను శారీస్. చాలా బాగుంటుంది కలెక్షను. మీకు కూడా ఈరోజు ఈ కలెక్షన్ చూపిస్తాను రండి. తక్కువలో బెస్ట్ రీజనబుల్ రేట్స్తో సిక్స్ థౌ సిక్స్ హండ్రెడ్ అండి. సిక్స్ హండ్రెడ్ జార్జెట్స్ ఉండి మీరు బయట కొంటే ఇదే శారీ వన్ థౌజండ్ వేయచ్చు, టూ థౌజండ్ వేయచ్చు. మనకు తెలియదు కదా, దేని గురించైనా తెలిస్తేనే <laughs> తెలియదు కదా. నిజంగా సిక్స్ హండ్రెడ్కి చాలా బెస్ట్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు శారీస్ అంటే చాలా ఇష్టం. మీరు కూడా అంటూ ఉంటారు కదా, మేడం మీరు ఏది కట్టినా బాగుంటారు, ఏది కట్టినా బాగుంటారు. ఇలాంటి చోట బెస్ట్ ఉన్న కాడ కొనుక్కుంటూ ఉంటానండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క చోట అలా నచ్చిన కాడే కొనుక్కుంటూ ఉంటాను, ఒకేసారి కొనుక్కోను. నాకు ఇక్కడ కూడా చాలా నచ్చినాయి. ఇదే కాదు, ఇది చూసారా నేను ఎలా ఉన్నానో చెప్పండి. ముందు ప్ర మామూలుగా శారీస్ చూపించినట్టుగా కాకుండా నేను ఎలా ఉన్నానో చెప్పండి. ఇందులో నేను ఎలా ఉన్నానంటే మున్ని శారీస్కి వచ్చి ఈ చీర వేసుకున్న మూల బాగున్నాను, అంతేనంటారా? ఇదిగోండి జార్జెట్, ప్యూర్ జార్జెట్లా ఉంది. చూసారు కలర్ కాంబినేషను. ఈ ఈ కలర్కి ఇది ఎంత బాగా ఇచ్చాడు చూడండి, గ్రే. చూసారా? బ్లౌజ్ ఎలా వచ్చిందండి ఇందులో? దీనికి గ్రే బ్లౌజ్ వచ్చింది. ఇదిగోనండి ఎంత బాగుందో టసర్ జార్జెట్లో హ్యాండ్ ప్రింట్స్. ఇదిగోండి చాలా బాగుంది. పద్నాలుగు పదిహేను పదిహేను నుంచి ఉంటాయండి. ఇది పదిహేను వందలు అంటున్నారు. చాలా బాగుంది కలర్. ఇది మంగళగిరి పట్టు అండి, applique work, wine colour, pink and sea green. చూసారా? రన్నింగ్ బ్లౌజ్ అండి ఇది.
రన్నింగ్ అండి.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. చూసారా కలర్ కాంబినేషన్, అప్లిక్ వర్క్ వచ్చేటోడికి ఎంత ఎంత రిచ్ లుక్ వచ్చిందో. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, సాఫ్ట్గా కూడా ఉంది. అంటే కొంచెం అటు ఇటుగా చాలా బాగుంది. చాలా కలర్స్ ఉన్నాయి కూడా. ఈ గ్రీన్ చూడండి, ఈ గ్రీన్ కూడా ఉంది. ఈ గ్రీన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. డిజిటల్ ప్రింట్స్ అండి, మంగళగిరి పట్లు. ఇలా కావాల్సిన వాళ్ళకి ఇలా కూడా ఉన్నాయి మీకు. ఇంకా మీరు మంగళగిరి వెళ్ళక్కర్లేదండి, ప్లెయిన్ ఉన్నాయి. అప్లిక్ వర్క్ ప్లెయిన్ మీద అప్లిక్ వర్క్ వచ్చింది. చక్కగా డిజిటల్ ప్రింట్స్ ఉంది. లైన్స్ కూడా ఉన్నాయి. లైన్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, ఇదిగో లైన్స్ ఇష్టపడే వాళ్ళకి లైన్స్ ఉన్నాయి. చూసారా?
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగో ఈ బ్లౌజ్ వచ్చింది. ఓకేనా? ఇదిగోనండి మంగళగిరి పట్టులో మీకు ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళు కూడా ఇప్పుడు చాలా కడుతున్నారు. మీరు చూస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో చాలా ఇవేనండి, చాలా చక్కగా కట్టుకుని చాలా అందంగా కనిపిస్తున్నారు అమ్మాయిలు. అబ్బబ్బా ఎంత ఏజ్ మాకు కూడా తగ్గిపోతే బాగుండు అనిపించేలా ఉంటున్నారు. ఇలాంటి శారీస్ కట్టుకుంటే అలాంటి లుక్ వచ్చేస్తుంది ఎవరికైనా. చూసారు కదా బార్డరు చాలా బాగుంది, పెద్ద బార్డరు, ప్లెయిన్. మీకు కెమెరా ముందుకు వెళ్ళేవాడికి ఇలాంటి ఇన్స్టాగ్రామ్లో కూడా పిల్లలు కట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి ప్లెయిన్లో. ఓకేనా? ఇదిగోనండి మంగళగిరిలో మొత్తం మంగళగిరి పట్టులో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి మీకు. ఇదిగో చూసారు కదా, ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి. వర్క్ కూడా ఉన్నాయి. ఇదిగో మీకు వర్క్ చూపిస్తాను ఉండండి. వర్క్ ఇష్టపడే వాళ్ళకి వర్క్ ఉంది. ఓకేనా? చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. ఇది చూసారు కదా బెనారస్లో థ్రెడ్ వర్క్ అండి. కలర్ కాంబినేషన్ చూసారు కదా, లైట్ పింక్ వచ్చి అదిగో బ్లౌజ్, ఇది పళ్ళు చూసారు కదా ఇలా ఉంది. ఓకేనా? ఇది ప్యూర్ కంచిపట్టు అండి, parrot green without border. Border ఇష్టపడిన వాళ్ళకి చాలా సింప్లిసిటీగా కట్టుకుంటారు చూడండి, వాళ్ళ కోసం అయితే ఇలాంటి శారీస్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మొత్తం ఇప్పితే చూడండి, ఇది మీకు తెలుస్తుంది కదా. మీకు బార్డర్ కావాల్సినవి కూడా ఉన్నాయండి, చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. ఇగో బార్డరు అది కూడా చూపిస్తాను ఉండండి మీకు. ఇది ఓకే, బ్లౌజ్ మంచి పింక్ వచ్చిందండి, డార్క్ పింక్ వచ్చింది, అదిగో పింక్. ఓకేనా? ఇగో మంచి మంచి కలర్స్ ఇవ్వనండి, అన్ని కలర్స్ ఉన్నాయండి. మీకు ఎవరు ఇష్టపడే కలర్ వాళ్ళకు ఉంది. ప్యూర్ జార్జెట్ కడ్డీ బార్డరు మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఇస్తున్నారు. బయట అయితే త్రీ థౌజండ్ పైనే ఉంటాయండి. ఇది పదిహేను వందలకే వస్తుంది. ఇలా ఇష్టపడిన వాళ్ళు చాలా బాగుంది చూడండి. ప్రజెంట్ ఆఫర్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్స్. సిక్స్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్లో చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి చూడండి. లెహరీ జార్జెట్ కూడా ఉంది. ఇది టసర్ జార్జెట్. ఓకేనా? అన్ని కలర్స్ ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ నుంచి మీకు డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. సిక్స్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంది.
ఇది నాకు వేసుకు చూపించాలనుకుంటా, చాలా బాగుంది. బ్లౌజ్ చూసారా, చాలా బాగుంది. ఇక్కడ లేదు కానీ మిషన్ కుట్టించేసుకోవాలి నన్ను నిజంగానండి, చాలా బాగుంది. ఇది కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. ఇది బ్లాక్ కాదండి, మీకు కెమెరాలో ఎలా పడుతుందో కానీ నేవీ బ్లూ, నేవీ బ్లూ మీద ఆనంద కలర్. ఓకేనా, చాలా బాగుంది. ఇదిగోనండి జార్జెట్లో అన్ని కలర్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్స్ అన్నీ ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. రేట్ కూడా చెప్తాను. పెట్టుబడులకండి సిల్క్ శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి, జార్జెట్ లాగే ఉన్నాయి క్వాలిటీ, చాలా మెత్తగా ఫ్యాబ్రిక్ అయితే అదిరిపోయింది. టూ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ ఇంకా అలా వాళ్ళు మీరు చూసిన చీరలను బట్టి ఉంటుంది. టూ ఫిఫ్టీ నుంచి అయితే ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయి. మీకు పెట్టుబడులకైతే అదిరిపోతుంది. కాటన్ శారీస్ కూడా అన్ని కలెక్షన్ ఉందండి, చాలా బాగుంది. కాటన్ సమ్మర్, ఇప్పుడు మనకు సమ్మర్ కాబట్టి మీకు అంత రీజనబుల్ సిక్స్ ఫిఫ్టీ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయండి. ఇది జైపూర్ కోట అండి, ఇది ట్వెల్వ్ ఫిఫ్టీది సిక్స్ ఫిఫ్టీకి వస్తుంది. చూశారు కదా కలర్ కాంబినేషన్, జైపూర్ కోట అండి, చాలా బాగుంది. అలాంటివి చాలా ఉన్నాయి. ఇగో కలర్స్. పల్లవి కాటన్ అండి, త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయి. మీకు డైలీ వేర్కి ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోతుందండి. చాలా ఉన్నాయి చూడండి కలర్స్, త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయి. కలర్స్ చూశారు కదా. ఫుల్ ఆయిల్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది. సిక్స్ ఫిఫ్టీ అంట. దీన్ని చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి కూడా కలర్ ప్రింట్స్ చూడండి, చిన్నవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మీనా కాటన్ కూడా ఉంది ఇందులోని, ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇది మల్మల్ కాటన్. అన్ని కాటన్స్ ఉన్నాయండి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. మీరు ఇక్కడ విజిట్ చేస్తే మీకు మీరు తక్కువ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయి. మీరు సిల్క్ నుంచి కాటన్ అన్నీ ఉన్నాయి, ఏ టు జెడ్. మీరు అనుకున్న రేట్లు చాలా బాగుంది. క్రోషో కాటన్ అండి, ఆఫర్లో మామూలుగా అయితే ఎయిట్ ఫిఫ్టీ, ఆఫర్లో సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నారు. ఇక్కడ అన్ని కాటన్స్ అన్ని శారీస్ మీద చక్కగా సమ్మర్ ఆఫర్ పెట్టారండి. ఇది ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీకి వచ్చింది. మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ రేటు దొరకదు. సిక్స్ ఫిఫ్టీకి ఈ కలర్ కాంబినేషన్లో అయితే దొరకదు. నేనే చెప్తున్నాను, నేను కూడా బయట కొంటా ఉంటాను కాబట్టి. మాకు మున్ని శారీస్లో చాలా బాగున్నాయండి. మనకి రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయి. ఇదే శారీ మీరు బయట కొంటే వేయొచ్చు, ఎంతైనా వేయొచ్చు, తెలియదు మనకి. నాకైతే సిక్స్ ఫిఫ్టీకి చాలా రీజనబుల్గా అనిపిస్తుంది. మీరు వచ్చి విజిట్ చేయండి, ఆ రేట్ మీకు తెలుస్తుంది. నైటీస్ అండి, సమ్మర్లో కాటన్ ఉంది, స్పన్ ఉంది. త్రీ త్రీ హండ్రెడ్ నుంచి ఉన్నాయి, టూ ఫిఫ్టీ నుంచి కూడా ఉన్నట్టున్నాయి, టూ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయండి. టూ హండ్రెడ్ నుంచి ఇది కాటను, ఇది స్పన్ను, అన్ని రేట్లు ఉన్నాయి మీకు. నైటీస్లో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి. చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. జ్యోతి కాటన్ అంట, ఫ్రాక్ మోడల్ చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఇవన్నీ అవే కలర్స్. ఇదిగోండి బెంగాలీ కాటన్ పెద్దవాళ్ళకి. ఇది ఒక టైంలో నేను వాడేదాన్నండి బెంగాలీ కాటన్ చాలా ఎక్కువ, ఈ మధ్యన వాడలేదు కానీ ఎనీ ఎంత ఏజ్ వచ్చినా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా కట్టుకోవచ్చు.
ఎవర్ గ్రీన్ శారీస్ అండి.
ఇది ఎంత పడుతుందండి?
Five hundred.
Five hundred Bengali. నేను ఒక టైంలో బాగా పొడిసప్పుడు కట్టేదాన్ని అండి. ఇప్పుడు ముసలిదాన్ని అయిపోయాను కాదు కానీ మా పిల్లలు చిన్నప్పుడు అయితే నేను బెంగాలీ కాటన్ చాలా బాగా వాడేదాన్ని. నాకు చాలా ఇష్టం బెంగాలీ కాటన్. కాటన్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి అన్నీని. ఇది కాటన్ డ్రెస్ బ్లాక్, బ్లాక్ మీద ఇదిగోండి వైట్ ఏనుగులు వచ్చినాయి, elephants.
Cotton Avaasa top,
ఆవాస టాప్స్ కూడా ఉన్నాయంట.
frocks.
Two tops two pieces అండి, చూసారు కదా. ఇది ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. ఇక్కడ శారీసే కాదండి, నేను చెప్తున్నాను కదా, బెడ్షీట్ కానించి టవల్స్ కానించి ఇంకా నైటీస్ కానించి ఇంక ఇదని అదని కాదు, ఏ టు జెడ్ ఉన్నాయి. మీరు వచ్చారంటే అన్నీ చూసి అన్నీ తీసుకుని వెళ్ళొచ్చు. మీకు నచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు రీజనబుల్ రేట్లో, మీరు అనుకున్న రేట్లో. మనం ఎక్కువ లేడీస్ అంటే మీకు తెలిసిందే కదా, డైలీ వేర్ అనుకోండి ఎక్కువ వాషబుల్ కాబట్టి ఎక్కువ కాస్ట్ పెట్టుకోవడానికి ఇష్టపడం, ఎక్కువ వెరైటీస్ కూడా కట్టుకోవాలనుకుంటాం మనం, అవునా? <laughs> అందుకని తక్కువ బడ్జెట్టే ఆలోచిస్తాం. ఎంత ఏదో ఫంక్షన్ వేరే అయితే కట్టుకోవాలనుకుంటాం కానీ అలాంటి రీజనబుల్ రేట్ కావాలంటే మున్ని శారీస్కి రండి. నేను ఇంతలా చెప్తున్నాను కదా, ప్రతిదీ రేట్ మెన్షన్ చేశారని నేను చెప్పాను మీకు కూడా. ఆ రేట్ని చూసుకునైనా రండి, ఓకేనా? కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అవాసా బ్రాండెడ్ కుర్తీస్ అండి, ఇప్పుడు ఆఫర్లోనే ఉంటాయంట చూడండి.
కట్ వర్క్ శారీస్ అండి యంగ్స్టర్స్కి. చూశారు కదా, చాలా బాగున్నాయి. రీజనబుల్ రేటేనండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. చాలా హెవీ వర్క్ కూడా ఉందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి మీరు బయట చేయిస్తే అసలు రానే రాదు, నిజంగా నేను చెప్తున్నాను. ఇది చాలా హెవీ వర్క్ ఉంది. ఇదిగో చూడండి చాక్లెట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోనండి కలంకారీ శారీస్లో నిజాం బోర్డర్ అంట, కంచి బోర్డర్. నైన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయండి కలంకారీ. కలంకారీ ఎవర్ గ్రీన్ అండి, ఒకరు చెప్పేది కాదు, చెప్పించుకోక్కర్లేదు. <laughs> వేసుకుంటే చాలు, దాన్ని ఎవరు చెప్పక్కర్లేదు. <laughs> చూసిన వెంటనే దీని దీని అందం అలా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఏ కాస్ట్ అన్నది కాదు, ఎంతలో కొనుక్కున్నాం అని కాదు. ఏ ఏ ఏ షాప్కైనా వెళ్ళండి, బెస్ట్ కలెక్షన్ వెతుక్కోవాలి. రేట్ చూడొద్దు, మనకి మనకు అందంగా ఉందా లేదా, <laughs> తక్కువ రేటు కొనుక్కోవచ్చు, ఎక్కువ రేటు కొనుక్కోవచ్చు. కలర్ కాంబినేషన్ మంచి చూసుకుని మనం ఇలాంటి చోట సెలక్షన్ చేసుకున్నాం అనుకోండి, కలర్ కాంబినేషన్ చూసారా, మీకు బెస్ట్ కలెక్షన్ ఉందండి. అన్నీ కూడా కలర్ కాంబినేషన్ మనకు నచ్చేలాగే ఉంటుంది. మనకి ఎక్కడికి వెళ్ళినా లేడీస్కి అదే కదా కావాలి, పది తీసేసి తీసేసి కాదు కదా, ఒక్కటి చూసినా మనకు మనసుకు నచ్చితే అది పట్టుకుని వెళ్ళిపోతాం, అంతే కదా. ఇవిగోనండి లెనిన్ మీద వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది, గొలుసు కుట్టు అంటారు కదా, అలా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ బిలో, ఓకేనా. డైలీ వేర్ చాలా బాగుంటుంది. ఇవి ఓన్లీ లెనిన్ అండి, ఫైవ్ హండ్రెడ్ బిలో, డైలీ వేర్కి చాలా బాగుంటాయి. బెనారస్లో కాస్ట్ అండి ఇది. ఇది కూడా మన చిన్న చిన్న పార్టీస్కి బాగుంటాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడతాయి. చూసారు కదా కలర్స్, పింకు గ్రీను అన్నీ ఉన్నాయి, ఓకేనా. ప్లెయిన్ శారీస్ అండి, టూ ఫిఫ్టీ ఇది జార్జెట్. అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. బెడ్ షీట్స్ అండి ఇవి, ten by ten, three pillow covers చూడండి, త్రీ పిల్లో కవర్స్ ఉంటాయి. టెన్ బై టూ టెన్ మీకు సిక్స్ ఫిఫ్టీ అలా పడతాయండి. అన్ని సైజులు ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి. <laughs> చూడండి రండి.
బాంబే డైయింగ్ బెడ్షీట్స్ అండి, ten by two ten, three pillow covers. మీకు అన్ని సైజులు దొరుకుతాయి. ఎక్సలెంట్ కలర్స్ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. తప్పకుండా విచ్చేయండి. మున్ని శారీస్కి రండి. అన్ని కలెక్షను చూశారు కదా మీరు, మీకు ప్రతిదీ చూపి ఇంకా మీరు వచ్చి చూస్తే ఇంకా ఉంటాయి, చూపించి మీరు అడిగి అన్నీ ఉంటాయి. తప్పకుండా విచ్చేయండి. మీకు అన్ని రేట్లలో రీజనబుల్ రేట్లో దొరుకుతాయి, బెస్ట్ క్వాలిటీ.